సాధారణంగా మూడోతరగతి చదివే చిన్నారులు బడికి పొమ్మంటేనే మారం చేస్తుంటారు. ఇంకొందరికైతే లెక్కలంటే విపరీతమైన భయం ఉంటుంది. అయితే వారికి భిన్నంగా అద్భుత మేధాశక్తితో ఓ 8 ఏళ్ల బాలుడు అబ్బురపరుస్తున్నాడు. క్యూబ్ విలువలు, రోమన్ సంఖ్యలో గుక్క తిప్పుకోకుండా చెప్పడం సహా జాతీయ పతాకాలను చూసి దేశాలు, వాటి రాజధానుల పేర్లు అవలీలగా చెబుతూ అందరి దృష్టిని ఆకర్షిస్తున్నాడు.
పిట్ట కొంచెం కూతఘనమనే మాట మనం తరచూ వింటుంటాం. ఇక్కడ పాఠశాలలో అందరితో కలిసి చదువుకుంటున్న చిన్నారి ఆ కోవలోకే చెందుతాడు. సూర్యాపేటకు చెందిన యమా ప్రమోద్, దీప్తిల చిన్న కుమారుడు యువరాజ్. మూడో తరగతి చదువుతున్న ఆ బాలుడు అపార జ్ఞాపకశక్తితో అందరినీ అబ్బురపరుస్తున్నాడు. పాఠశాల నిర్వహించిన కార్యక్రమంలో యువరాజ్ ప్రతిభను చూసి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు ఆశ్చర్యానికి లోనయ్యారు. ఎక్కాలు, సంఖ్యల గనపు విలువలు, దేశాల పేర్లు ఏదడిగినా బెరుకు లేకుండా సమాధానాలిచ్చి అందరినీ ఆకట్టుకుంటున్నాడు. ఏదైనా ఒకసారి చదివితే అలా గుర్తుంటుందని బాలుడు యువరాజ్ చెబుతున్నాడు. చదివేది మూడో తరగతి అయినా త్రికోణమితి వంటి పెద్ద తరగతుల లెక్కలు అవలీలగా చేయగలుగుతున్నాడు. జాతీయ పతాకం చూసి దేశం, దాని రాజధాని పేర్లు చెప్పడంతో పాటు వాటి ఆకారాలు గీస్తానని వెల్లడిస్తున్నాడు.
Place values, shapes, Roman numbers, animals, flowers, creatures, country flags, houses, water bodies. Maths నాకు ఇష్టం. బుక్స్ చూసి నేర్చుకుంటా, చదువుకుంటా, బెటర్గా అబ్జర్వ్ చేస్తాం కదా క్లాస్ బుక్స్ అన్నీ, అందుకోసం అట్లా వస్తాయి తొందరగా.
యువరాజ్కి చిన్నప్పట్నుంచి మంచి జ్ఞాపకశక్తి ఉండేదని తల్లి దీప్తి చెబుతోంది. నర్సరీ స్థాయిలోనే ఆమె చెల్లెలి డిగ్రీ పుస్తకాలు చదివి గుర్తుపెట్టుకునేవాడని తెలిపింది. ఏ విధమైన ప్రత్యేక శిక్షణ లేకుండానే స్వతహాగా పుస్తకాలు చదువుతూనే విషయ పరిజ్ఞానాన్ని పెంచుకుంటున్నాడని చెబుతోంది.
తను నర్సరీలో స్కూల్కి వెళ్ళక ముందుకే ఏబిసిడీలు కూడా మేము ఎప్పుడు ప్రాపర్గా నేర్పించలేదు. మాకు స్టోరీ బుక్స్ వస్తూ ఉండేటివి. ఆ స్టోరీ బుక్స్ తెప్పిస్తే ఇంగ్లీష్లో పర్ఫెక్ట్గా స్టోరీస్ అన్ని రీడ్ చేసేవాడు. అండ్ క్యూబ్ వాల్యూస్ కూడా తనంతట తను తన బోర్డు మీద రాస్తూ ఉండేవాడు. వీళ్ళ ప్రిన్సిపల్ సార్ చెక్ చేశారన్నమాట, ఈయనకి ఎలా వస్తుందమ్మా ఏంటిది అని చూస్తుంటే అది ఒక క్యాలిక్యులేటర్ ఆన్ చేసి ఒక 10 డిజిట్ నెంబర్ ఒకటి టైప్ చేశారు. చేశాక ఒక 5 మినిట్స్ మాట్లాడించారు. మాట్లాడించిన తర్వాత ఆ నెంబర్ ఏందమ్మా అంటే చెప్పిండు, ఏం లేదమ్మా తనకు ఫోటోజెనిక్ మెమొరీ ఉంది, సో దీనివల్ల కూడా తను మంచి క్యాప్చర్ చేస్తుండు, మంచి గ్రాస్ప్ చేస్తున్నాడు, మెమొరీ పవర్ ఇలా ఐక్యూ లెవెల్ కొంచెం మంచిగా ఉంది, అందరికంటే కొంచెం ఎక్కువ ఉన్నది, సో ఇది రీజన్ అయి ఉండొచ్చు అని తను కూడా చెప్పారన్నమాట సార్.
ఎక్కాలు లెక్కలే కాకుండా ఆటల్లోనూ యువరాజ్ మంచి ప్రతిభ చూపుతాడని తండ్రి ప్రమోద్ చెబుతున్నారు. ప్రపంచవ్యాప్తంగా జరిగే అన్ని ఫుట్బాల్ లీగులు, క్రీడాకారులు, బహుళ జాతీయ కంపెనీల లోగోలు సైతం అవలీలగా చెప్పగలడని వివరించారు.
ఇప్పుడు వీటి థర్డ్ క్లాస్ కానీ బేసికల్గా algebra, trigonometry, capitals, countries, cubes, tables మీకు 9000 టేబుల్ కూడా చెప్తాడు.
ఎనీ వాల్యూస్ చెప్తారు. ఫుట్బాల్ బాగా ఆడతాడు. ఫుట్బాల్ అందరు ప్లేయర్స్ అన్ని కంట్రీస్ గురించి చెప్తారు. బేసికల్గా వాడు అసలు క్లాస్ వినటమే అండి. ఇంటికి వచ్చిన తర్వాత బుక్స్ ముట్టుకోడు. హోంవర్క్స్ చాలా కష్టంగా చేస్తాడు. ఎగ్జామ్స్ ఉన్నా ప్రిపేర్ కాడు, డైరెక్ట్ పోయి ఎగ్జామ్స్ రాసి వస్తాడు. ప్లస్ అన్నిట్లో ఒక్క మిస్టేక్ కూడా రాదు.
గణిత శాస్త్రజ్ఞుడు శ్రీనివాస రామానుజన్ అంతటి వాడిని కావడమే లక్ష్యమంటున్న యువరాజ్ అపర కుబేరుడు ఎలాన్ మస్క్ ధీటుగా ఎదుగుతానని ధీమా వ్యక్తం చేస్తున్నాడు. నచ్చిన రంగంలో ఎదిగేందుకు పూర్తిగా సహకరిస్తామని తల్లిదండ్రులు వివరిస్తున్నారు.